Hi friends, Adivasi Vedika channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, నేను మీ సోయన్ నరేష్. ఈరోజు మనము పంచాయతీ ఎన్నికల గురించి మాట్లాడడం జరుగుతుంది. ఈ వీడియోలోని పంచాయతీ అంటే పల్లెటూరులో కూడా పంచాయతీ ఎన్నికలు ఏ విధంగా జరుగుతున్నాయి అనే దాని గురించి నేను వీడియో తీయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క వ్యూవర్స్ కూడా లాస్ట్ వరకు, చివరి వరకు నా యొక్క వీడియోని చూడగలరని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం భద్రాద్రి kothagudem జిల్లా ములకలపల్లి మండలం తిమ్మంపేట పంచాయతీ ఉమ్మడి పంచాయతీలో సంబంధించిన పంచాయతీలందరూ ఇక్కడ నామినేషన్ అనేది వేయడం జరుగుతుంది. కావున ఈ నామినేషన్ ఏ విధంగా జరుగుతుంది అనే దాని గురించి కోండ్రు సాయి అనమాట, గుండలపాడు పంచాయతీలోని సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. ఇతను ఒక అంటే యువతరం నుంచి ఒక అభ్యర్థి రావడం అంటే చాలా మన ఆదివాసీలోనే చాలా గొప్ప విషయం అనమాట. ఒక మన ముందు ఇప్పుడు కోండ్రు సాయి ఉన్నారు. ఆయన మాటల్లోనే మనము ఒకసారి విందాం. ఆయన అంటే యువతరానికి ఏ విధంగా సందేశం ఇస్తారు అనే దాని గురించి మన కోండ్రు సాయి చెప్పడం జరుగుతుంది.
నా పేరు కోండ్రు సాయిబాబు. నేను పాతగుండాలపాడు పంచాయతీ సర్పంచ్ నామినేషన్ వేసినాను, నిలబడ్డాను. అయితే ఈ ఎలక్షన్ నామినేషన్ కూడా చాలా భద్రంగా జరుగుతుంది. యువతకు నేను చెప్పేది ఏంటంటే, మనం ముందుకు వస్తేనే మన వెనకాల ఏదైనా మాట్లాడడానికి, అభివృద్ధి చేయించడానికి అవకాశం ఉంటుంది. యువత ఎప్పుడు మేలుకుంటేనే మన ఊరు బాగు మంచి అన్ని తెలియడానికి అవకాశం ఉంటుంది.
పాత గుండలపాడు నుండి ఫస్ట్ వాడికి పోటీ చేశా. ఇదివేరలో మా అభివృద్ధి అనేది లేదు. అభివృద్ధి కోసం నేను ఫస్ట్ వాటికి పోటీ చేసిన మా యూత్ పిల్లలు చేసుకొని అంతవరకు.
హాయ్ ఫ్రెండ్స్, ఆదివాసీ వేదిక ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ సోయ నరేష్. ఇప్పుడు మనము ప్రజెంట్ ములకలపల్లి మండలం తిమ్మంపేట పంచాయతీలోని సర్పంచ్ ఎన్నికలు పోటీ చేస్తున్న అభ్యర్థులు మరియు వార్డు మెంబర్లు ప్రతి ఒక్కరు ఇక్కడ సర్పంచ్ తిమ్మంపేట గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ ఉండడం జరుగుతుంది.
రెండవ దఫా ఎన్నికల్లోని నామినేషన్లు వేయడానికి తిమ్మంపేట గ్రామ పంచాయతీలోని ఈ విధంగా జనాభా రావడం జరిగింది. వార్డు మెంబర్లు మరియు సర్పంచ్గా పోటీ చేస్తున్న యువకులు నామినేషన్లు చివరి రోజున ఈ విధంగా చాలామంది రావడం జరిగిందనమాట. ఈ దృశ్యాలు మీకు చూపిస్తున్నాము. యువతరము కూడా చాలామంది పోటీకి సిద్ధం కావడం ద్వారా ఈ ఎన్నికలు రసభరితంగా సాగుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. యువతరము ఈ విధంగానే యువత ముందడుగు వేయాలని ఆదివాసీ వేదిక ఛానల్ తరపున నుంచి యువతకి ఒక సందేశం ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విజువల్స్ చూడండి అనమాట. అంటే ఎంతమంది లోపల ఉండటం జరుగుతుంది. అలాగే నామినేషన్లు ఈరోజు చివరి రోజున కావున ఈ విధంగా అందరూ ఎక్కువ మంది రావడం జరిగింది. తిమ్మంపేట గ్రామ పంచాయతీలోని గుండలపాడు పంచాయతీ మరియు తిమ్మంపేట పంచాయతీ అభ్యర్థులు ఈ చివరి రోజున నామినేషన్లు వేయడానికి ఈ విధంగా భారీ ఎత్తున జనాభా రావడం జరిగింది. కావున వీరందరూ ఇప్పుడు పోటీకి సంసిద్ధులుగా సిద్ధంగా ఉన్న వ్యక్తులు అన్నమాట. ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థులకి అందరికీ ఒకటే మనవి, ఎందుకంటే ఈ విధంగానే యువత పోటీలోని సంసిద్ధులుగా అవుతే తర్వాతి రోజు వారి పంచాయతీ అభివృద్ధి రంగంలోని ముందడుగు ఉంటుందని కోరుకుంటున్నాము. అలాగే ఈ విధంగానే ప్రతి పంచాయతీలోని యువత ముందడుగు వేయాలని కోరుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. మీ యొక్క గళాన్ని ఈ పంచాయతీ ఎన్నికల్లో వినిపించాలి. యువకులు అందరూ ప్రతి ఒక్కరూ కూడా యువ రాజకీయంలోకి వస్తేనే అభివృద్ధి రంగంలో ముందుంటుంది.
ఆదివాసీ వేదిక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఆదివాసీ వేదిక ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.